సో హలీంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇది వచ్చి ఇడ్లీ పప్పు అండి. ఇడ్లీ పప్పు అంటే ఉరద్ దాల్, మినప్పప్పు. ఇది బార్లీ. ఇది వచ్చి రెడ్ కలర్ పప్పు అండి. రెడ్ పప్పును వచ్చి అరహర్ దాల్ అంటారు. ఇది కందిపప్పు, ఇది కందిపప్పు, ఇది పచ్చనగపప్పు, ఇది రైస్, ఇది వచ్చి మూమ్ దాల్, ఇది వచ్చి హోమ్ మేడ్ గరం మసాలా, కొంచెం పసుపు, దాల్చిన చెక్క, లవంగాలు, లెమన్ జ్యూస్, నిమ్మకాయ రసం, జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కారము, ఇది సాల్ట్, పింక్ సాల్ట్ తీసుకుంటున్నాము మేము. ఇది వచ్చి బ్లాక్ పెప్పర్, మిరియాలు, కాజు, ఇది వచ్చి పుదీనా, కర్డ్, పెరుగు, ఇది వచ్చి కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ఒక హాఫ్ కేజీ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాను. ఇవి వచ్చి నార్మల్ ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, చాప్ టొమాటోస్. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది వచ్చి మనది గీ, హోమ్ మేడ్ గీ. ఇది ఆయిల్. ఈ ఆయిల్ వచ్చి ఏదైతే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నానో ఆ ఆయిల్ అనమాట. ఇది వచ్చి గోధుమ రవ్వ. సో 1 కేజీకి హాఫ్ కేజీ గోధుమ రవ్వ. సో నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి పావు కేజీ గోధుమ రవ్వ. This is the quantity అనమాట. ఇప్పుడు మనము స్టార్ట్ చేసుకుందాము ప్రాసెస్ ఎలా చేయాలో. సో ఫస్ట్ కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్ పెట్టుకున్నాక కుక్కర్ వేడయ్యాక ఫస్ట్ కందిపప్పు, అన్నీ మనం చూపించిన పప్పులన్నీ వేసుకోవాలి. పచ్చెనపప్పు, ఇడ్లీ పప్పు, మినపప్పు, రెడ్ కలర్ పప్పు, మూంగ్ దాల్, బార్లీ. నేను రైస్ని ఆల్రెడీ ఫస్ట్ వాష్ చేసి పెట్టుకున్నాను. సో రైస్ బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్ కూడా పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ పప్పు ఇవన్నీ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, లైట్ బ్రౌనిష్ కలర్. సో ఇప్పుడు ఇది బ్రౌనిష్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఏం చేసుకుందామంటే కొంచెం వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుందాము. జాగ్రత్తగా బాయిల్ చేయాలి, జాగ్రత్తగా విజిల్ రావాలి, మాడవకుండా చేసుకుందాము. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదండి, దీనికి ఒక 3-4 విజిల్స్ మెత్తగా ఉడికినట్టు విజిల్స్ తెచ్చుకుందాము, మాడకూడదు. ఇప్పుడు ఆనియన్స్ వేగుతున్నాయి కదండి బ్రౌన్ కలర్లో. ఇప్పుడు ఇందులో గరం మసాలా అవన్నీ వేసుకుందాము.
లవంగాలు, క్లౌస్, దాల్చిన చెక్క, టొమాటోస్ 2 నిమిషాలు, ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ప్లస్ వచ్చి స్మాష్ అయిపోవాలి, అలా ఫ్రై చేసుకోవాలి. ఉడకాలి, బాగా మగ్గిపోవాలి. సో ఇప్పుడు చికెన్ వేసుకుందాము. ఇందులో కొంచెం టర్మరిక్, పసుపు, కొంచెం గరం మసాలా, రెడ్ చిల్లీ పౌడర్ ఒక 3 స్పూన్స్, మరీ కారం ఎక్కువ వేయకూడదు. సాల్ట్ కూడా ఎక్కువ వేసుకోకండి, తర్వాత టేస్ట్ చేసుకోవచ్చు. ఇందులోనే పచ్చిమిర్చి వేసేస్తున్నాను, అంటే మిక్సీ వేసుకుంటాం ఇది, అందుకే కట్ చేయకుండా నార్మల్గా వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మగ్గించుకుందాము ఒక 5 మినిట్స్. ఇందులో కొంచెం కర్డ్ వేసుకుంటున్నాము. ఇందులోనే కొంచెం కొత్తిమీర, కట్ చేసుకున్న కొత్తిమీర ఇందులోనే కొంచెం వేసుకుందాము. కొంచెం కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు దీన్ని విజిల్కి పెట్టుకుందాము. ఒక 2 విజిల్స్, 2 to 3 whistles వస్తే చాలు. ఇందులో వాటర్ ఏమి వేయట్లేదు, వాటర్ వేయకుండా కర్డ్ వేసాం కదా, ఆ కర్డ్తోనే అది విజిల్ అవుతుంది. వాటర్ అవసరం లేదు, మళ్ళీ లూజ్ లూజ్గా అయిపోతుంది మనకి. ఇప్పుడు ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుదాము. సో ఇప్పుడు చికెన్ కూడా అయిపోయింది, చూసారు కదా ఎంత ఎక్కువ అయిందో. సో ఇది కూడా కొంచెం సేపు కూల్ డౌన్ అయ్యాక మిక్స్ చేసుకుందాం. చూసారు అసలు వాటర్ లేకుండా ఆ పెరుగు వాటర్, చికెన్ ఉన్న వాటర్ వల్లే ఎంత వాటర్ వచ్చిందో చూడండి. సో దీన్ని మిక్సీ వేసుకుందాము, చూపిస్తాను అయ్యాక. సో దీన్ని మిక్సీ వేసుకున్నాము, ఆ పప్పు గోధుమ రవ్వ వీటిని. సో మరీ పేస్ట్గా వేయకూడదండి, కొంచెం మరి పలుకు పలుకుగా ఉండాలి, బరక బరకగా వేసుకున్నాము. సో ఇవన్నీ దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో ఇప్పుడు చికెన్ కూడా మిక్సీ వేసుకుందాము.
మిక్సీ వేసుకున్నాం కదండి చికెన్ని, మరి లూజ్గా కాదు బరబరగా వేసుకున్నాం చూసారా, అప్పుడే బాగుంటుంది తినేటప్పుడు. అది అన్నీ లైక్ నోటికి తగులుతుంది. సో అన్నీ ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు రెండు బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులో బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే కొత్తిమీర పుదీనా వేసుకుందాము. కొత్తిమీర, పుదీనా, బ్లాక్ పెప్పర్స్, మిరియాలు. ఇప్పుడు వచ్చి ఘీ వేసుకుందాము. హాఫ్ ఇప్పుడు వేసుకుందాము, హాఫ్ తర్వాత వేసుకుందాము. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని దీన్ని కూడా స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాగా ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి, దీన్ని బాగా కలుపుకోవాలి. అడుగు పెట్టుకోకుండా మాడకుండా బాగా కలపాలి. ఎంతవరకు ఉడికించుకోవాలంటే వేస్తున్న ఘీ ఆయిల్ అంతా సైడ్ని వస్తాయి, సైడ్ని ఇలా పైకి వస్తాయి. అప్పటి వరకు దీన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి, బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ అస్సలు వేయకూడదండి. సో ఇప్పుడు కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుందాము. టూ లెమన్స్ ఇవి. ఈ టైంలోనే ఉప్పు చూసుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు. నేను ట్రై చేస్తాను. నాకైతే ఎగ్జాక్ట్గా సరిపోయిందండి, ఉప్పు సరిపోయింది, కారం కూడా సరిపోయింది. So let it boil, let it cook for 10 to 15 minutes. Oil అంతా వచ్చే వరకు కుక్ చేస్తూ ఉండాలి. అండ్ మర్చిపోకుండా ఇది మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే కింద మాడుతుంది. మాడితే అసలు బాగోదండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అర్థమవుతుంది కదా బయట ఎందుకు ఇలాగా అలాగ ఇలా ఇలా మిక్స్ చేస్తూ ఉంటారు. చూసారు కదండి, చూసారా ఆయిల్ ఎంత అలా వచ్చిందో, ఈ సైడ్ అంతా చూసారా. సో ఇంకా క్లోజ్ చేసుకునే టైం వచ్చింది, క్లోజ్ చేసేసుకుందాము. స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుని గార్నిష్ చేసేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు కొంచెం కొరియాండర్ వేసుకుందాము. కొంచెం పుదీనా, lots of onions, fried onions.